ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మన జీవితం చాలా విలువైంది, కానీ చాలా మంది చిన్న చిన్న విషయాలకే ప్రాణాలు తీసుకుంటున్నారు. తాజాగా బెంగళూరులో ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అతడి చావుకి కారణం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కుక్క మరణం జీర్ణించుకోలేక అతడు చనిపోయాడు. నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజమే. బెంగళూరులో జరిగిన ఈ ఘటన ఇప్పుడు తీవ్ర విషాదాన్ని నింపుతోంది. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో జంతువులను ఆప్యాయంగా చూసుకుంటారు, ప్రేమగా పెంచుతారు. వాటితో విడదీయరాని బంధం ఏర్పడుతుంది. కుటుంబంలో ఒక్కరిగా మారిపోతాయి. ఒక్కరోజు కూడా వాటిని చూడకుండా ఉండలేకపోతున్నారు. అంతలా ప్రేమించిన పెంపుడు జంతువులు చనిపోతే వాటి మరణాన్ని జీర్ణించుకోవటం యజమానుడికి చాలా కష్టమే. వాటిపై ప్రేమతో కొందరు అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు, గుడులు కూడా కడుతున్నారు. బెంగళూరులోని హెగ్గడదేవనూరులో రాజశేఖర్ అనే ముప్పై మూడేళ్ల వ్యక్తి ఉంటున్నాడు. ఆయన చాలా కాలంగా జర్మన్ షెపర్డ్ జాతికి చెందిన కుక్కను పెంచుకుంటున్నాడు. మంగళవారం ఆ కుక్క అనారోగ్యంతో చనిపోయింది. కుటుంబ సభ్యులు మొత్తం కుక్క మరణంతో కన్నీటి పర్యంతం అయ్యారు. ఇంట్లో మనిషిగా కలిసిపోయిన ఆ కుక్కకు అంత్యక్రియలు చేశారు. బౌన్సీ పేరుతో ఇంట్లో మనిషిగా మెలిగిన ఆ కుక్క మరణంను రాజశేఖర్ జీర్ణించుకోలేకపోయాడు. ఎప్పుడూ తనతో ఉండే బౌన్సీ ఇక లేదని తెలిసి తట్టుకోలేకపోయిన రాజశేఖర్ తాను ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. బౌన్సీ అంత్యక్రియలు పూర్తి చేసిన కుటుంబ సభ్యులతో పాటు రాజశేఖర్ ఇంటికొచ్చాడు. వచ్చిన తర్వాత కొద్దిసేపటికే బౌన్సీకి ఉపయోగించిన చైన్తో ఉరివేసుకుని ప్రాణం తీసుకున్నాడు. రాజశేఖర్ చేసిన పనికి ప్రతి ఒక్కరూ తప్పుపడుతున్నారు. జంతువులను ప్రేమించాలే తప్ప ఇలా ప్రాణాలు తీసుకోవడం ఎంత మాత్రం కరెక్ట్ కాదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మానసికంగా బలంగా లేని వారు ఇలా జంతువులతో అటాచ్మెంట్ పెంచుకోవద్దు అంటూ మానసిక నిపుణులు సూచిస్తున్నారు. కుక్క మరణాన్ని తట్టుకోలేక చనిపోవడంపై మీరేమంటారో కామెంట్ చేయండి.